తెలంగాణలో జాయింట్ పార్లమెంటరీ కమిటీ టూర్ కొనసాగుతుంది. వక్ఫ్ సవరణల బిల్లుపై అభిప్రాయాలు కమిటీ సేకరిస్తుంది. హైదరాబాద్లోని ఓ హోటల్లో జేపీసీ చైర్పర్సన్ జగదాంబిక పాల్ ఆధ్వర్యంలో భేటీ జరిగింది. జేపీసీ ముందు తమ అభిప్రాయాలు తెలంగాణ, ఏపీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ప్రతినిధులు వినిపించారు. ఇక తమ పరిధిలోని భూముల సమస్యలు ఎంపీలు కొండా విశ్వేశ్వరరెడ్డి, రఘునందన్ రావు, ఈటల రాజేందర్ జేపీసీ దృష్టికి తీసుకువెళ్లారు. సవరణ బిల్లుకి ఎంపీలు మద్దతు తెలిపారు. చైర్పర్సన్ జగదాంబిక పాల్కు ఎంపీలు రిప్రజెంటేషన్ చేశారు. రైట్, ఇక తెలంగాణలో జాయింట్ పార్లమెంటరీ కమిటీ టూర్ అయితే కొనసాగుతుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, తెలంగాణలో జాయింట్ పార్లమెంటరీ కమిటీ టూర్ కొనసాగుతూనే ఉంది. వక్ఫ్ సవరణల బిల్లుపై అభిప్రాయాలను కమిటీ సేకరిస్తుంది. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
హైదరాబాద్ లో జేపీసీ కమిటీ కొనసాగుతా ఉంది. ఈ హైదరాబాద్ లో తాజ్ కృష్ణ హోటల్లో ఈ జేపీసీ పార్లమెంటరీ కమిటీ అభిప్రాయ సేకరణ చేస్తుంది. వక్ఫ్ సవరణ బిల్లు పైన అభిప్రాయ సేకరణ జరుగుతుంది. అయితే జేపీసీ ముందు తమ తమ అభిప్రాయాలను వినిపించడానికి తెలంగాణ, ఏపీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజా ప్రతినిధులు హాజరయ్యారు. అయితే జేపీసీ చైర్మన్ జగదంబిక పాల్ ఆధ్వర్యంలో ఈ యొక్క అభిప్రాయ సేకరణ జరుగుతుంది. ఆ తెలంగాణ నుండి డికే అరుణ కూడా జేపీసీ కమిటీ మెంబర్ గా ఉన్నారు. మొత్తానికి చూసుకున్నట్టయితే ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే తెలంగాణలో వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించిన అంశము కొండ విశ్వేశ్వర రెడ్డి, అదేవిధంగా BJP MP, Medak MP Raghunandan Rao తమ తమ అభిప్రాయాలు కూడా తెలియజేశారు. మొత్తానికి ఈ యొక్క వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉంది దాని మీద అభిప్రాయ సేకరణ అయితే వేగవంతం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు హైదరాబాద్ తాజ్ కృష్ణలో జగదంబిక పాల్ ఆధ్వర్యంలో జాయింట్ పార్లమెంటరీ కమిటీ సమావేశం జరుగుతుంది. అందులో భాగంగా ఈ తెలంగాణ, ఏపీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రతినిధుల అభిప్రాయాలు తీసుకున్నారు. తెలంగాణలో పార్లమెంట్ లోని వక్ఫ్ భూముల సమస్యలను జేపీసీ దృష్టికి తీసుకెళ్లారు. సవరణ బిల్లుకు మొత్తానికైతే ఎంపీలు కొండ విశ్వేశ్వర్ రెడ్డి, రఘునందన్ రావు, ఈటల రాజేందర్ మద్దతు తెలిపారు. మొత్తానికి చూసుకున్నట్టయితే ఈ యొక్క పార్లమెంట్ కమిటీ మాత్రం యాక్టివ్ గా పనిచేస్తుంది. తొందర తొందరగా తమ సంబంధించినటువంటి అభిప్రాయాలను ప్రజాప్రతినిధులు కోరుతుంది. ప్రజాప్రతినిధులు కూడా అభిప్రాయాలు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
Right Rajireddy, thanks for the updates.